Welcome to all purpose channel. ఈ వీడియోలో మనం DSC తెలుగుకు సంబంధించి శతకం, satakaprakriya, దాని లక్షణాలు, అలాగే తెలుగులో ఉన్న కొన్ని శతకాలు, వీటి మీద అతి ముఖ్యమైన కొన్ని బిట్స్ని చూద్దాం. శతకం సంఖ్యా నియమం, మకుట నియమం, ఛందో నియమం అనేవి ఏ ప్రక్రియ లక్షణాలు? satakaprakriya లక్షణాలు. శతకానికి సంఖ్యా నియమం ఉండాలి, మకుట నియమం ఉండాలి, ఛందో నియమం కూడా ఉండాలి. 100 పద్యాలు ఉన్న రచన ఏది? శతకం. మకుటం అంటే పద్యాల్లో మకుటం ఉంటుంది. ఆ మకుటం అంటే అర్థం ఏమిటంటే కిరీటం. ఏకపద మకుటంగా ఉన్న శతకం ఏమిటి? ఈ క్రింది వానిలో ఇవ్వబడిన శతక పద్యాలలో ఏకపద మకుటంగా ఉన్న శతకం ఏది అని అడుగుతాడు. సుమతి శతకం. సుమతి శతకం ఏకపద, పాద కాదండి, గుర్తుపెట్టుకోండి, ఏకపద మకుటం. సమాసపద మకుటంగా ఉన్న శతకం ఏమిటి? ఈ క్రింది వారిలో సమాసపద మకుటంగా ఉన్న శతకం ఏమిటి అని అడుగుతాడు. దాశరథి శతకం. దాశరథి కరుణాపయోనిధి. ఇది కంచర్ల గోపన్న గారు రాసినటువంటి దాశరథి శతకంలో నుండి చివరి పాదంలో మొత్తం పాదమంతా మకుటంగా ఉంటుంది. అది సమాస పద మకుటంగా ఉంటుంది, దాశరథి శతకం. ఏకపాద మకుటంగా ఉన్న శతకం ఏమిటి? క్రింది వారిలో ఏకపాద మకుటంగా ఉన్న శతకం ఏమిటి అని అడుగుతాడు. దానిలో చాలా ఉంటాయి. ఇక్కడ వేమన శతకం. వేమన శతకం చివర పాదం మొత్తం మకుటంగా ఉంది. ఇది ఏకపాద మకుటం, ఇది ఏకపద మకుటం. సుమతి శతకం ఏకపద మకుటం, వేమన శతకం ఏకపాద మకుటం. శతకాల్లో మకుటం అనేది రెండు పాదాలు ఉండొచ్చు, చివరి రెండు పాదాలు ఉండొచ్చు, చివరి పాదం ఉండొచ్చు, పాద భాగం ఉండొచ్చు, ఏకపదం ఉండొచ్చు. ఇక ద్విపాద మకుటంగా ఉన్న శతకాలు ఏవి ఏంటంటే ఆంధ్రనాయక శతకము, నారసింహ శతకము. భక్తి శతకాలు, తెలుగులో ఉన్నటువంటి భక్తి శతకాల గురించి తెలుసుకుందాం. త్రిమూర్తుల్లో బ్రహ్మ గురించి రాసిన ఏకైక శతకం ఏమిటి అంటే శారదాపతి శతకం. త్రిమూర్తులలో బ్రహ్మ గురించి రాసిన ఏకైక శతకం ఏది? బ్రహ్మ గురించి రాసిన ఏకైక శతకం శారదాపతి శతకం. శారదాపతి శతకం రచించినది ఎవరంటే జొన్నలగడ్డ శారదాంబ. శారదాపతి శతకాన్ని రచించింది జొన్నలగడ్డ శారదాంబ. మనసబోధ శతకం రచించింది ఎవరు? తాడేపల్లి పానకాల రాయకవి.
కంచర్ల గోపన్న రచించిన శతకం దాశరథి శతకం. పైన చెప్పుకున్నట్లుగానే దాశరథి శతకాన్ని రచించింది కంచర్ల గోపన్న. దేవకీనందన శతకం రచించింది ఎవరు? జన్నయ్య మంత్రి. దేవకీనందన శతకం రచించింది జన్నయ్య మంత్రి గారు. కుక్కుటేశ్వర శతకాన్ని రచించింది కూచుమంచి తిమ్మకవి తిమ్మన. కూచుమంచి తిమ్మన కుక్కుటేశ్వర శతకాన్ని రచించారు. శతక వాంగ్మయ బ్రహ్మగా కీర్తి పొందిన కవి ఎవరు అంటే పాల్కూరికి సోమనాథుడు. శతక వాంగ్మయ బ్రహ్మ అని ఎవరిని అంటారంటే పాల్కూరికి సోమనాథుడిని శతక వాంగ్మయ బ్రహ్మగా కీర్తిస్తారు. తెలుగులో సమగ్ర శతక లక్షణాలు ఉన్న ప్రథమాంధ్ర శతకం ఏమిటి? తెలుగులో శతక లక్షణాలన్నీ కలిగి ఉన్న మొట్టమొదటి ఆంధ్ర శతకం ఏమిటి? తెలుగులో రాయబడిన శతకం ఏమిటంటే వృషాధిప శతకం. పాల్కూరికి సోమనాథుడు రచించినటువంటి వృషాధిప శతకం సమగ్ర శతక లక్షణాలన్నీ ఉన్నటువంటి ప్రప్రథమ శతకం. తెలుగులో వచ్చినటువంటి మొట్టమొదటి శతకం ఏంటంటే శివతత్వసారం. తెలుగులో వచ్చినటువంటి మొట్టమొదటి శతకం శివతత్వసారం. శివతత్వసారం రచించింది ఎవరంటే మల్లికార్జున పండితుడు. శతక కవిత్రయం అని ఎవరిని అంటారు? ఇది చాలా ముఖ్యమైన బిట్టు తెలుగు DSCకి సంబంధించి. ఈ క్రింది వారిలో శతక కవిత్రయం కానివారు ఎవరని అడుగుతారు. శతక కవిత్రయం కానివారు, ఈ ముగ్గురిని గుర్తుపెట్టుకుంటే కానివారు ఎవరో మనం చాలా తేలిగ్గా గుర్తించవచ్చు. మల్లికార్జున పండితులు, పాల్కూరికి సోమనాథుడు, యాధావాకుల అన్నమయ్య గారు. ఈ ముగ్గురు శతక కవిత్రయం అని పిలువబడుతున్నారు. శతక కవిత్రయం ఎవరంటే మల్లికార్జున పండితులు, పాల్కూరికి సోమనాథుడు, యాధావాక్కుల అన్నమయ్య గారు. సర్వేశ్వర శతకాన్ని రచించింది ఎవరంటే యాదావాకుల అన్నమయ్య గారు. అన్నమయ్య గారు సర్వేశ్వర శతకాన్ని రచించారు. నీతి శతకాల్లో మొట్టమొదటిగా పేర్కొనే శతకం సుమతీ శతకం. సుమతీ శతకకర్త బద్దెన. నీతి శతకమైన భాస్కర శతకకర్త మారత వెంకయ్య. తెలుగులో మొట్టమొదటి వెలువడిన శృంగార శతకం శ్రీ వెంకటేశ్వర శతకం. ఇందులో మధుర భక్తి శృంగారం కలదు. శ్రీ వెంకటేశ్వర శతకం తెలుగులో వెలువడినటువంటి మొట్టమొదటి శృంగార శతకం. తెలుగులో వెలువడిన దూత శతకాల్లో మొదటిది ఏదంటే ఇందు శతకం. తెలుగులో వెలువడిన వ్యాజస్తుతి శతకం సింహాద్రి నారసింహ శతకం వ్యాజస్తుతి. ఇది వ్యాజస్తుతి శతకం. వ్యాజస్తుతి అంటే స్తుతి ప్లస్ నింద, లోపల నింద దాగి ఉంటుంది. ఈ వ్యాజస్తుతిలో శతకం రాసిన మొదటివాడు ఎవరు అంటే గోగులపాటి కూర్మనాథుడు. ఆంధ్రనాయక శతకకర్త కాసుల పురుషోత్తమ కవి. ఇది ముఖ్యమైన బిట్టు. ఆంధ్రనాయక శతకకర్త ఎవరు అని అడుగుతాడు, కాసుల పురుషోత్తమ కవి. తెలుగులో అధిక్షేప శతకకర్తల్లో అగ్రగణ్యుడు ఎవరంటే కవి చౌడప్ప. అధిక్షేపం అంటే తిట్టడం, సమాజంలో ఉన్నటువంటి కొన్ని సరికాని పనులను ఆక్షేపిస్తూ శతకాన్ని రాసింది కవి చౌడప్ప. తెలుగులో అధిక్షేప శతకర్తల్లో అగ్రగణ్యుడు కవి చౌడప్ప.
కొన్ని ఇతర శతకాలు, కవులు. పక్కి అప్పల నరసయ్య రచించిన శతకం కుమార శతకం. దువ్వూరి రామిరెడ్డి రచించిన శతకం మాతృశతకం, మిత్రార్థ శతకం. శ్రీశ్రీ రచించిన శతకం సిరిసిరిమువ్వ శతకం. బోయి భీమన్న రచించిన శతకం శ్రీ పిల్లి శతకం. త్రిపురనేని రామస్వామి చౌదరి గారు రచించినటువంటి శతకం కుప్పుస్వామి శతకం. గువ్వల చెన్నడు రచించిన శతకం గువ్వల చెన్న. మకుటం లేని పద్యాలను ఏమని అంటారంటే ఎవరివి? మకుటం లేని పద్యాలు, శతక పద్యాలు, వీటికి మకుటం ఉండదు. భర్తృహరి రచించినటువంటి సుభాషితాలు. భర్తృహరి రచించినటువంటి సుభాషితాలు మకుటం లేని శతక పద్యాలు. ఏనుగు లక్ష్మణ కవి వేటిని అనువదించాడు అంటే భర్తృహరి, సంస్కృతంలో భర్తృహరి రచించినటువంటి సుభాషితాలను ఏనుగు లక్ష్మణ కవి తెలుగులో అనువదించడం జరిగింది. నీతి, శృంగార, వైరాగ్య భాగాలు ఎందులో ఉంటాయి? సుభాషిత త్రిశతి. సుభాషిత త్రిశతిలో నీతి, శృంగార, వైరాగ్య భాగాలు ఉంటాయి. సుభాషిత త్రిశతిలో ఉండేటువంటి భాగాలు ఏమిటంటే నీతి, శృంగారము, వైరాగ్యము. దీని మీద ప్రశ్న కూడా తయారు చేయొచ్చు. ఆంధ్ర శతక సాహిత్య వికాసం అనే పరిశోధనా గ్రంథాన్ని రాసింది ఎవరు అంటే డాక్టర్ కె గోపాలకృష్ణారావు గారు. డాక్టర్ కె గోపాలకృష్ణారావు గారు ఆంధ్ర శతక సాహిత్య వికాసం అనే పరిశోధనా గ్రంథాన్ని రాశారు. ప్రకీర్ణ శతకంలో అగ్రగణ్యుడు ఎవరంటే వేమన గారు. ఇది ప్రకీర్ణ శతకంలో అగ్రగణ్యుడు వేమన గారు. ఇవి DSC తెలుగుకు సంబంధించి శతకం అనే కాన్సెప్ట్ సంబంధించి అతి ముఖ్యమైన బిట్స్. ఈ బిట్స్ని ఫాలో అవ్వండి, మంచి మార్కులు సంపాదించండి. అలాగే please subscribe our channel all purpose channel. Thank you.